హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చెప్పండి. 2025 నుండి 2026కి welcome చెప్తున్నాం. ఈ 25 కంటే వచ్చే 26 మనందరికీ బెటర్గా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. చేసే పనిలో, పొందే అభివృద్ధిలో, మన ఆలోచన విధానాల్లో, అన్నిట్లల్లో ఈ సంవత్సరం కంటే నెక్స్ట్ ఇయర్ ఇంకా కొంచెం గొప్పగా ఉండాలి. మీతో పాటు నాకు కూడా అంతే అనుకోవాలి. అలా అనుకుంటేనే ఎంతో కొంత ముందుకు వెళ్ళగలం. ఈ సంవత్సరం కంటే నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగుండాలి, ఇంకా మంచి చేయాలి, ఇంకా కొంచెం అభివృద్ధి పొందాలి, ఇంకా కొంచెం మంచిగా ఆలోచించాలి. మరి నాకు వచ్చిన ఈ ఆలోచనని మీరేమంటారు?
చాలని ఉండాలి.
మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో చెప్పండి. అయితే ఈ minivlog ఈ రోజు మార్నింగ్ minivlog అనమాట.
అయితే
చూసిరా నా పనితనం? చీకటి ఉండంగానే నా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. అలా ఉంటుంది నా పని. 4:45కి లేచిన, స్నానం చేసి వచ్చేసరికి 5 అయింది. 5 నుండి పూజ స్టార్ట్ చేసిన అనమాట. మామూలుగా అయితే నేను స్నానం చేసిన దాదాపు హాఫ్ అన్ అవర్కి పైన అవుతుంది. కానీ వామ్మో ఈ చలికాలం అంతసేపు నేను చేయలేకపోతున్నాను అనమాట. వేడి నీళ్ళతోనే చేస్తున్నా, సన్నీళ్ళు అస్సలు చేయట్లే కదా.
ఈరోజు 31st
మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? ఏం 31st ఏమో, నాకు ఈ 31st వచ్చిందంటేనే నిజంగా ఈరోజు కొంచెం భయం భయమే అయింది. ఏం ఖర్చులు పెడతారో, ఏం చేయమంటారో, ఏం వండమంటారో, స్పెషల్స్ అంట. అసలు ఎందుకు స్పెషల్స్ చెప్పండి? ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలి?
30
31st అంటేనే ఎంజాయ్ అంట. ఒకళ్ళని చూసి ఒకళ్ళు. ఇవాళ చూడండి బండ్లు బర్ర బర్ర తెల్లవార్లు తిరుగుతూనే ఉంటాయి అనుకోండి. నిజం చెప్పాలంటే మా ఇంట్లో కూడా ఉన్నారు తిండికి బండి కట్టే వాళ్ళు.
ఏమో నాకు ఈ పార్టీలు ఇవి అవి తిండి గిండి వెరైటీస్ అన్నీ ఇవే నచ్చవు నాకు.
ఓన్లీ ప్రశాంతంగా ఉండి ఏదో ఒక టెంపుల్ని దర్శనం చేసుకొని మంచి ఇంట్లో దీపం పెట్టుకొని మంచి మంచి ఆలోచనలతో ఉంటే సరిపోదా?
ఈరోజు
ఈరోజు మార్నింగ్ 4:45కి లేచిన, ఇంకా తర్వాత పూజ అయిపోయిన తర్వాత ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఈరోజు లంచ్ ఏం ప్రిపేర్ చేయలేదు, మధ్యాహ్నం పిల్లలు ఇంటికి వచ్చి తింటామన్నారనమాట. అందుకని చెప్పేసి సింపుల్గా బ్రేక్ఫాస్టే కదా. ఈరోజు పెసరట్లు వేసిన అనమాట. ఎంత బాగున్నాయో పెసరట్లు అయితే. ఓ ఇది ఫస్ట్ దోశ వేసింది, ఇంత మంచిగా ఇంత బాగుంది కదా, అది వచ్చింది అనుకుంటుర్రా? అస్సలు రాలే. ముక్కలు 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 100 ముక్కలు అయిపోయినాయి.
ఈ మధ్యన
టిఫిన్కి నానబోయట్లేదు, ఏదో ఒకటి అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఆలోచించి రెడీ చేస్తున్నా అనమాట. అసలు విషయం ఏంటంటే పల్లీలు తీసుకురామంటే ఏమొద్దు, డీమార్ట్లోనే తెచ్చుకుందాం, ఇక్కడ అన్ని రేట్లు ఉన్నాయని చెప్పేసి వారం నుండి పల్లీలు లేకుండా ఉన్నాయి. ఈరోజు మాత్రం కొంచెం కొత్తగా ఆలోచించి వెరైటీ చట్నీ చేసిన అనమాట.
ఇంట్లో.
పల్లీలు కొంచెమే ఉన్నాయి, అటు ఇటు కాకుండా కొన్ని నువ్వులు వేసిన, కొబ్బరికాయ కొట్టిన కదా నిన్న, ఆ కొబ్బరి చిప్పు ఉందన్నమాట. ఆ కొబ్బరి కొంచెం కట్ చేసి ముక్కలు వేసిన అనమాట. అన్ని మిక్సీ పట్టిన, బాగానే ఉంది టేస్ట్ అయితే. ఫస్ట్ దోశ ఒక్కటే మంచి రాలేదు, తర్వాత వేసిన దోశలన్నీ పర్ఫెక్ట్గా వచ్చినాయి అనమాట, మంచిగా క్రిస్పీగా. సో ఎందుకో ఏమో కానీ పెసరట్లు వేసిన ప్రతిసారి ఇంతే, ఫస్ట్ దోశ అసలు రానే రావట్లే. అబ్బాయి ఏడ మాత్రం ఎంత మంచిగా ఊహించుకొని వేస్తానో కానీ అది రావట్లే. ఈరోజు అయితే చాలా పనులు ఉన్నాయి నాకు. ఇంకా డిమార్ట్కి వెళ్ళి సరుకులు కూడా తెచ్చుకోవాలి. పొద్దు పొద్దున్నే సూర్య నమస్కారం పెట్టుకుందామంటే ఈరోజు సూర్యుడు సూర్యుడిలాగా లేడు, చంద్రుడిలాగా.